Welcome to B6 news. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకాన్నిచూసి టీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఓర్వలేక అసత్యపు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. యాదాద్రి భువనగిరి జిల్లా గ్రంథాలయ చైర్మన్ ఆవైస్ చిస్తీ భువనగిరిలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు కూరా వెంకటేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతిపక్షాలు చేస్తున్న అసత్యపు ప్రచారాలను ప్రతి ఒక్కరూ తిప్పికొట్టాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రజా సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను అమలు చేస్తుంటే అది చూసి ఓర్వలేక తమ పార్టీలకు ఉనికి లేకుండా పోతుందని భయంతో ప్రతిపక్షాలు అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పోతనకు ప్రమోద్ కుమార్, మాజీ మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు ప్రతిపక్షాలపై ఫైర్ అయ్యారు. ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో భువనగిరి మున్సిపాలిటీలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయి ఎన్ని ఇల్లు కట్టించిండో ఒకసారి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా 3600కు 2014 కోట్ల నిధులతో ఇళ్ల నిర్మాణానికి ఇలా ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మొదటి దఫాగా కూడా ఖచ్చితంగా ముగ్గులు పోసుకొని ఇలాంటి పేదలు తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక ఇందిరమ్మ ఇళ్లలో ఉండడం కోసం సన్న బియ్యం తిని పేదలతో పాటు ఉన్నత వర్గాల్లో ఉండాలన్న లక్ష్యం మీద కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాన్ని పూర్తిగా అవాసుపాలు చేయాలి, అక్రమాలు చేస్తున్నారని, అవినీతి ప్రచారాలు చేయాలని పచ్చ కామెర్లు ఉన్నోనికి దేశమంతా పచ్చనే అన్నట్టుగా ఈనాడు 10 ఏళ్ల పాలనలో ఏ ఒక్క ప్రభుత్వ జాగాన్ని కానీ, ఏ ఒక్క ప్రభుత్వ పథకాన్ని కానీ పేద ఇలాంటి చీప్ ట్రిక్స్ చేసి కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలనుకుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ క్యాడర్గా, కాంగ్రెస్ నాయకులుగా ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తాం. మొన్న ఎన్నికల్లో ఏ రకంగా బుద్ధి చెప్పిర్రో రేపు రానున్న లోకల్
ఒక 3 రోజుల క్రితం భువనగిరిలో ఇందిరమ్మ ఇండ్లల్లో అవకతవకలు అని చెప్పి మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారో, మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇళ్లలో ఇక్కడ మా నాయకుడు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఇందిరమ్మ కమిటీలు వేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా లబ్ధిదారుల ఎంపికలో ఇందిరమ్మ కమిటీలు పాల్గొనకుండా కేవలం అధికారులతోటే పారదర్శకంగా ఆ యొక్క లబ్ధిదారుల ఎంపిక చేయడం జరిగింది. ఎవరైతే నిజంగా ఇల్లు లేని పేదవారు ఉంటారో, ఎవరైతే కట్టుకోలేని స్తోమత ఉన్నవారు ఉన్నారో అధికారులే ఆ యొక్క లిస్టును తయారు చేసే విధంగా మా యొక్క ఎమ్మెల్యే గారు అధికారులకు చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా మా ఇందిరమ్మ కమిటీలో వాళ్ళు కూడా ఎక్కడా పాల్గొనకుండా మేము కూడా జాగ్రత్త పడ్డాం మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు. వాళ్ళందరికీ ఇండ్లు ఇవ్వాల్సిందే, పార్టీలు చూడొద్దని చెప్పి మా నాయకులు మాకు సూచించడం జరిగింది.
ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ ఏ వార్డులోనైతే గట్టిగా ఉందో ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులను లక్ష్యంగా చేసుకొని మరి ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ విధంగా వ్యక్తులపై బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా.
రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ అభివృద్ధిని అడ్డుకోవాలని చేస్తున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఏదైతే ఒక ఫేక్
సంతోషం 18 వాడు ఇట్లా ఇల్లు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. బీస్పీడ్ కట్టినాం. బీస్పీడ్ కట్టినాక 15 రోజులు అవుతుంది. ఫోన్ చేస్తే ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే ఇట్లా పట్టించుకుంటారు చేస్తలేరు అని మేము ఆ గల్లీలో అంటుంటే పడని వాళ్ళు ఉండి ఇట్లా నరేష్ అన్న పేరు చెప్పు అని అంటే సరే అని ఇట్లా డబ్బులు ఇచ్చినామని మేము చెప్పినాం. నరేష్ అన్నకు డబ్బులు ఇచ్చినాము, ఇట్లా పని అవుతలేదు అని చెప్పినాం. కానీ మేము ఎవరు డబ్బులు ఇవ్వలేదు, ఏం చేయలేదు. మాకు ఇల్లు అయింది దానికోసం.
చెప్పమన్నది ఎవరమ్మా?
పక్కన పైన పడనోళ్ళు ఇక.
అంటే ఆయన చెప్పమంటే మీరు చెప్పిరా?
అంటే ఆయన పడ ఎవరు ఎవరు చెప్పమనలేదు సార్ మమ్మల్ని. ఆయన పడనోళ్ళు అట్లా అంటే ఆయన మీద అట్లా అనురి అంటే అన్నాము. అంటే వచ్చి ఇక ఆయన పట్టించుకుని ఫోటో దింపిపించిండు,
నవ్వకే కనబడుతున్నావు.
అయింది. మేము ఎవరికి ఇవ్వలేదు. మేమే కూలినాలు చేసుకొని బతుకుతున్నాము. ఆయనకి మేమేం చేయాలి తెచ్చిస్తాం సార్.
ప్రచారం చేస్తూ ఇవాళ ఏదో ఒక విధంగా అభివృద్ధిని అడ్డుకోవాలని చేస్తున్నటువంటి కుట్రను మీడియా మిత్రుల ద్వారా మీ అందరి సమక్షంలోనే ఇవాళ 18వ వార్డుకు సంబంధించినటువంటి లబ్ధిదారులు మీ ముంగటనే స్వయాన ఒప్పుకోవడం జరిగింది. గత 10 సంవత్సరాల నుంచి కనీసం ఒక ఇల్లు ఇయ్యనటువంటి బీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ రోడ్డు మీదకి ఎక్కి ఇందిరమ్మ కమిటీలో ఏదో అవకతవకలు జరిగినాయని డబ్బులు వసూలు చేస్తున్నారని అసత్య ప్రచారాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఇవాళ మీ అందరికీ నేను హెచ్చరిస్తున్నా. దయచేసి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీ కానీ, వార్డ్ ఆఫీసర్లు కానీ, అడిషనల్ కలెక్టర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, గౌరవ శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా పారదర్శకంగా ఇవాళ ఈ ప్రాంత ప్రజలకు ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తున్నారు. అందులో భాగంగా భువనగిరి పట్టణంలోని ఉన్న